Hi friends, this is Aadvi nine six three Creations. Please subscribe my YouTube channel. Rayalaseema style uggani ఎలా చేసుకుందామో చూసేద్దాం. ఫస్ట్ రెండు పళ్ళ బొరుగులు తీసుకొని వాటర్తో తడిపి పెట్టి రెండు మీడియం సైజు నిమ్మకాయ చెక్కల రసంని కలిపి పక్కన పెట్టుకోవాలి. మూడు స్పూన్ల ఆయిల్ కడాయిలో వేసుకొని తాలింపు గింజలు, కరివేపాకు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసి బాగా వేపుకోవాలి. కొంచెం సాల్ట్, పసుపు, కారం వేసి బాగా కొంచెం ఎర్రగా వేగిన తర్వాత వరకు వేపుకోవాలి. వేపిన తర్వాత కొంచెం స్మాల్ గ్లాస్ మిల్క్ దాంట్లో యాడ్ చేస్తే ఉగ్గానికి మరింత టేస్ట్ ఎక్కువగా వస్తుంది. కొంచెం నురుగ నురుగలాగా వచ్చే వరకు ఫైవ్ మినిట్స్ వరకు ఆ పాల పాలతో ఉన్న మిశ్రమాన్ని బాగా వేపుకోవాలి. వేపిన తర్వాత తడిపి పెట్టుకున్న నిమ్మరసం కలిపి తడిపి పెట్టుకొని ఉన్న బొరుగు బొరుగులను దాంట్లో యాడ్ చేస్తే ఉగ్గానికి మరింత టేస్ట్ వస్తుంది. బాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత పప్పుల పొడితో సర్వింగ్ చేసుకుంటే చాలా తినని వాళ్ళు కూడా మళ్ళీ మళ్ళీ తింటారు, అంత సూపర్గా ఉంటుంది. దీంట్లో దీనికి కాంబినేషన్గా బజ్జీ కూడా తినొచ్చు, చాలా సూపర్గా ఉంటుంది. Thank you for watching. Please subscribe my YouTube channel Aadvi nine six three Creations.